హాయ్ అండి. రేపు ఆదివారం అమావాస్య ముందు రోజు. ఈ రోజు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే చాలు, వేలు లక్షలు కోట్లు ఇలా మీరు ఎంత డబ్బు కావాలని కోరుకుంటే అంత డబ్బు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. కనుక అమావాస్య ముందు రోజు కుంకుమ నీళ్లతో ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కుంకుమ నీళ్లు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కుంకుమ నీళ్లతో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. ఆదివారం రోజున కుంకుమ నీళ్లతో ఏ పరిహారం చేసినా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కుంకుమ నీటికి ఎన్నో శక్తులు కలిగి ఉంటుంది. అందుకే దృష్టి తీయడానికి కుంకుమ నీటిని వాడుతూ ఉంటారు. దృష్టి పరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా కుంకుమ నీటికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కుంకుమ నీళ్ళు కలిపితే కుంకుమ నీళ్లు తయారైపోతాయి. ఈ ఆ కుంకుమ నీటితో అమావాస్య ముందు రోజు ఒక చిన్న పరిహారం చేసుకుంటే అప్పులు తీరిపోతాయి, మన కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారమిగా మారుతుంది. మీకు ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజు కుంకుమ నీళ్ళతో మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయానికి వస్తే, మనిషి అన్నాక అందరికీ కష్టాలు ఉంటాయి. కొందరికి ధన సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, ఇంకొందరికి అప్పుల సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పర్వాలేదు, అమావాస్య ముందు రోజున చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గాజు గ్లాసు వాడాలని ఏమీ లేదు. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు ఇలా ఏ గ్లాస్ అయినా సరే వాడవచ్చు. ఇక ముందు మీరు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాసులో సగానికి మంచినీరు పోయండి. అంటే మీరు త్రాగే నీరు ఉంటుంది కదా, ఆ నీరుని పోస్తే సరిపోతుంది. అలా నీటిని పోసిన తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ అంతా ఎర్రటి కుంకుమను వేయండి. కుంకుమ చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. మనకు ఉన్న కష్టాలను తొలగించే శక్తి కుంకుమకు ఉంది. ధనాన్ని ఆకర్షించే బలం, చెడు నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కుంకుమకు ఉంది. ఆ నీటిలో కుంకుమను వెయ్యండి. అప్పుడు కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. కుంకుమ నీళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అలా ముందు కుంకుమ నీళ్లు సిద్ధం చేసుకొని ఆ తర్వాత ఆ నీటిలో మూడు మిరియాలను వెయ్యండి. మిరియాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి కదా, ఆ మిరియాలను వెయ్యండి. మిరియాలు నల్లటి రంగులో ఉంటాయి. మిరియాలకు చాలా శక్తులు ఉన్నాయి. అనారోగ్య సమస్యలను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి, ధన సమస్యలను, కష్టాలను తొలగించే శక్తి మిరియాలకు ఉంది. కనుక మూడు మిరియాలను కుంకుమలో కుంకుమ నీటిలో వెయ్యండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలను కూ తీసుకొని ఆవాలను కూడా ఈ కుంకుమ నీటిలో వెయ్యండి. ఎందుకంటే ఆవాలకు కూడా ఎన్నో శక్తులు ఉన్నాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఆవాలను
ఆవాలను వేయడం వలన ఇంట్లోని గొడవలు తగ్గుతాయి, మనశ్శాంతి నెలకొంటుంది. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో ఒక పావు స్పూన్ అంతా కూడా గల్లులుప్పును వేసుకొని అప్పుడు కుంకుమ నీటిలో వేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఉప్పు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కనుక కుంకుమ నీటిలో ఇవన్నీ వేయండి. ఆ తర్వాత కుంకుమ నీటిని ఒక్కసారి మీ చేతితో పట్టుకొని ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో కూడా తిరగండి. ఇక ఆఖరిలో ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి ఎవ ఎప్పుడైతే పరిహారం చేశారో వారు ఈ కుంకుమ తన చుట్టూ ఏడుసార్లు తిప్పుకోండి. దృష్టి తీసినట్టుగా మీకు మీరే ఏడు సార్లు తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత చివర్లో ఆ గ్లాసును తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో ఈ ఎర్రటి నీళ్ళను పడవేయండి. రావి చెట్టు, అరటి చెట్టు, మర్రి చెట్టు, చివరికి తులసి చెట్టు మొదట్లో అయినా సరే ఈ నీటిని పోసేయవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇలా చేసి ఇలా చేసి ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీరు కోరుకున్నంత ధనం కూడా వస్తుంది. వందలు, వేలు, లక్షలు, కోట్లు, ఇలా మీరు ఎంత ధనం కావాలి అని కోరుకుంటే అంత ధనం వస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మానవ ప్రయత్నం లేకుండా ఏది సాధ్యపడదు. మీరు ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చొని ఈ పరిహారం చేస్తే ధనం వచ్చి పడుతుంది అని కాదు. ఈ పరిహారం కూడా చేస్తేనే ధనం వస్తుంది. మీరు ఎవరైతే కోరితే అంత ధనం వస్తుంది. యోగాలు కలుగుతాయి, సిరి సంపదలు వచ్చి పడతాయి, అష్టైశ్వర్యాలు పడతాయి. అందరూ కూడా అమావాస్యకు ముందు రోజు కనుక ఈ పరిహారాన్ని చేసుకోండి. అందరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకోవడం వలన మీకు తిరుగులేని రాజయోగం పొందుతారు, లాభాన్ని పొందుతారు, గొప్ప ఐశ్వర్యవంతులుగా, కోటీశ్వరవంతులుగా మారిపోతారు. సమస్యలు, కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. ఈ పరిహారాన్ని ఈ రోజు రాత్రి సమయంలో ఎవరికి కనిపించకుండా రహస్యంగా చేయాలి. పగటిపూట చేయకూడదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య ముందు రోజు నా కుంకుమ నీళ్లతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపే అమావాస్యకి ముందు రోజు. అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజుకి కూడా చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక నిమ్మకాయను రోడ్డు మీద పడవేయండి చాలు. అరవై నిమిషాల్లో మీ ఇంట్లోకి ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోతాయి. అమావాస్య ముందు రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. చక్కటి యోగాలు కలుగుతాయి. ధనయోగం మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కనుక అమావాస్య ముందు రోజు నిమ్మకాయని ఇలా రోడ్డు మీద పడవేయండి. ఎందుకంటే అమావాస్య ముందు రోజు చాలా ప్రాధాన్యత ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది. అమావాస్యకు ముందు రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ఎంతో శక్తివంతమైన పండు. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలను కూడా ఈజీగా తొలగించవచ్చు. నిమ్మకాయ చాలా పవర్ని కలిగి ఉంటుంది. అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో పరిహారం చేయడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. దరిద్రాలు పోతాయి, ఇబ్బందులన్నీ కూడా పోతాయి, ఆరు ఆరోగ్యాలతో చక్కగా బ్రతికే యోగం వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అమావాస్య ముందు రోజు అందరూ నిమ్మకాయ పరిహారాన్ని తప్పక చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందు అమావాస్యకి ముందు రోజున చక్కగా ఉదయం లేచి శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేయండి, అంటే అడ్డంగా కట్ చేయండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కలకు ఒకదానికి ఈ రెండేసి లవంగాలను గుచ్చండి. ఆ పైన కొంచెం పసుపు కుంకుమలను కూడా చల్లండి. లవంగాలు, పసుపు, కుంకుమలు, నిమ్మకాయ అన్నీ కూడా చాలా ఈజీగా చెడును, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఇక ఎంతో శక్తివంతమైన పదార్థాలు కనుక ముందు నిమ్మకాయను కట్ చేసి లవంగాలను గుచ్చి పసుపు కుంకుమలు చల్లండి. ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయలను ఆ నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కో ముక్క పెట్టండి, పెట్టి వదిలేయండి. ఆ రోజంతా అలా ముక్కలు పెట్టి వదిలేయండి. ఈరోజు రాత్రి కట్ చేసి తొమ్మిది గంటలకు ఈ నిమ్మకాయ ముక్కలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీ ఇంటికి వెళ్తే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ప్రతి నెలలో అమావాస్యకు ముందు రోజున ఈ చిన్న పరిహారం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. కష్టాలు కన్నీళ్లు పోతాయి, దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతుంది. ఈ పరిహారం చేసిన అరవై నిమిషాల్లో ఏదో ఒక మంచి జరుగుతుంది. మీరు ఏ ఒక విధంగా శుభవార్తను వింటారు. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా అమావాస్య ముందు రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.